హలో అండి, ఇన్స్టాంట్ మెహందీని జీలకర్రతో ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేయండి. చాలా రెడ్గా పండుతుంది. ఫోర్ టు ఫైవ్ డేస్ వరకు ఈ మెహందీ ఉంటుంది. దీనికోసం ఒక పాత బౌల్ తీసుకోవాలి. మీ దగ్గర బటర్ పేపర్ ఉంటే బటర్ పేపర్ వేసుకోవచ్చు. బటర్ పేపర్ లేకపోతే ఇంట్లోనే ఇలా బటర్ పేపర్ తయారు చేసుకోవచ్చు. ఏ ఫోర్ సైజ్ పేపర్ తీసుకొని గిన్నెకు సరిపోయేంత వరకు కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని దీనిపైన ఆయిల్ అప్లై చేసుకున్నాం అనుకోండి, ఇంట్లోనే ఈజీగా బటర్ పేపర్ రెడీ అయిపోతుంది. ఈ బటర్ పేపర్ ఎందుకు అవసరం అవుతుంది అంటే, గిన్నెలో మనము జీలకర్ర వేసినప్పుడు అది అడుగు మాడకుండా ఉంటుంది, గిన్నె పాడవకుండా ఉంటుంది. అందుకోసమని బటర్ పేపర్ వేస్తాము. ఇదంతా ప్రాసెస్ బటర్ పేపర్ కోసమే. ఇలా బటర్ పేపర్ వేసుకున్న తర్వాత ఈ పేపర్ పైన ఒక ప్రమిద పెట్టుకోవాలి. ఈ ప్రమిద ఎందుకు పెట్టుకుంటున్నామంటే, ఈ ప్రమిద పైన మనం గిన్నె పెడతాము. ఆ గిన్నె సరిగ్గా నిలబడడానికి ఈ ప్రమిద అయితే పెడతాము. ఈ ప్రమిద చుట్టూ ఒక షుగర్ వేసుకోవాలి. నేను ఒక హ్యాండ్కి సరిపోయేంత చేస్తున్నాను కాబట్టి ఒక స్పూన్ షుగర్ సరిపోతుంది. తర్వాత జీలకర్ర, ఇది కూడా ఒక స్పూన్ వరకు జీలకర్ర వేసుకుంటున్నాను. షుగరు జీలకర్ర వేయడం వల్ల మనకు మంచి కలర్ అయితే వస్తుంది. మామూలుగా షుగరు టీ పౌడర్తో చేస్తారు కదా, ఇలా ఒకసారి జీలకర్రతో ట్రై చేయండి, మంచి రిజల్ట్ ఉంటుంది. ఇలా వేసుకున్న తర్వాత మిడిల్లో ఈ ప్రమిద పైన గిన్నె అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని స్టవ్ పైన పెట్టుకొని ఈ గిన్నె పైన మూత పెట్టుకోవాలి. గిన్నెకు సరిపోయేంత మూత అయితే పెట్టుకోవాలి. ఆవిరి అస్సలు బయటికి పోకుండా ఉండేలాగా మూతనైతే సెట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ మూతలో కొన్ని వాటర్ వేసుకొని ఒక టెన్ మినిట్స్ వరకు స్టవ్ పైనే ఉంచాలి. అప్పుడు మొత్తం ఆవిరంతా ఈ గిన్నెలో పడిపోతుంది. ఇలా అడుగంతా మాడిపోతుంది కదా, మనం బటర్ పేపర్ వేసాం కాబట్టి అడుగు అస్సలు అంటుకోదు. మెహందీ లిక్విడ్ అంతా ఈ గిన్నెలో పడిపోతుంది. ఇందులో కుంకుమ వేసేసుకొని మనకు నచ్చిన డిజైన్ అయితే వేసుకోవచ్చు. చిన్నప్పుడు ఇలా రకరకాల ప్రయోగాలు అయితే చేసేవాళ్ళము. నైంటీస్ కిడ్స్కి అయితే చాలా తెలుస్తుంది. గోధుమ పిండి చక్కెర, గోధుమ పిండి బెల్లము, బెల్లము ఇలా చాలా కాంబినేషన్స్తో ఇన్స్టంట్ మెహందీ అయితే తయారు చేసుకునే వాళ్ళము. అప్పట్లో కోన్స్ అనేవి ఉండేవి కాదు కాబట్టి ఇలా చాలా రకాల ప్రయోగాలు చేసి మెహందీ లిక్విడ్ ఇంట్లోనే న్యాచురల్గా తయారు చేసుకొని పెట్టుకునే వాళ్ళము. ఎవరికైనా మెమొరీస్ ఉంటే కామెంట్ చేయండి. నేనైతే ఒక మామూలు డిజైన్ అయితే వేస్తున్నాను. నాకైతే డిజైన్స్ అంతగా రావు, ఎవరు కామెంట్ చేయొద్దు డిజైన్స్ గురించి. నేనైతే నార్మల్గా వేసి చూపిస్తున్నాను. ఒక చిన్న ఐడియా ఇచ్చాను, ఇలా కూడా తయారు చేసుకోవచ్చని. ఇలా మొత్తం డిజైన్ వేసిన తర్వాత నాకు వేస్తూ ఉండగానే నాకు చేతి మొత్తం రెడ్గా అయిపోయింది. ఫోర్ టు ఫైవ్ డేస్ వరకు కంపల్సరీగా ఉంటుంది. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత నేనైతే వాష్ చేసి చూపిస్తున్నాను. వాటర్తో వాష్ చేసినప్పుడు ఇలా రెడ్గా పోతుంది కదా, మనం కుంకుమ వేసాం కాబట్టి ఆ రెడ్ కలర్ అంతా పోతుంది. మళ్ళీ మీరంతా డౌట్ పడుతూ ఉంటారు ఇదంతా కలర్ అంతా పోతుందని. అందుకే నేను ఇంకొకసారి దీన్ని వాష్ చేసి చూపిస్తున్నాను. ఒకసారి వాష్ చేసిన తర్వాత ఇలా ఉంది కదా, హ్యాండ్ వాష్ పెట్టి కూడా చూపిస్తున్నాను, అస్సలు పోదు. ఫోర్ టు ఫైవ్ డేస్ వరకు బాగా ఉంటుంది, రెడ్గా వస్తుంది, మంచి కలర్ అయితే వస్తుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా న్యాచురల్గా ఉంటుంది. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేవి ఏమీ ఉండవు. కాకపోతే కోన్తో పెట్టిన డిజైన్ మాత్రం పెట్టుకోరాదు. కోన్తో ఫ్రీ హ్యాండ్గా పెట్టుకోవచ్చు కదా.
ఈ మెహందీ లిక్విడ్తో మాత్రం టూత్పిక్ తీసుకొని చిన్న చిన్న డిజైన్స్ అయితే వేసుకోవచ్చు. చాలా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఎవరైనా ట్రై చేస్తే మాత్రం కామెంట్ చేయండి. ఇప్పుడు గిన్నెలో అడుగంతా మాడింది కదా, దాన్ని తీస్తే వేడిగా ఉన్నప్పుడు తీస్తే అది అసలు రాదు. ఇందులో కొన్ని వాటర్ వేసి ఒక టెన్ మినిట్స్ వరకు నానబెట్టామనుకోండి, ఈజీగా వచ్చేస్తుంది. గిన్నె అస్సలు పాడవదు. ఈసారి ఇలా ట్రై చేయండి. చూడండి, ఇక్కడ ఒక టెన్ మినిట్స్ బాగా నానిన తర్వాత చాక్తో అంటే ఈజీగా ఊడొచ్చేస్తుంది. ఈ నీళ్ళన్నీ వంపేసిన తర్వాత గిన్నె చూడండి, అక్కడక్కడ చిన్న చిన్న మరకలు ఉన్నాయి కదా, ఆ మరకలు ఒకసారి వాష్ చేస్తే ఈజీగానే పోతాయి. స్టీల్ స్క్రబ్బర్తో ఒకసారి వాష్ చేస్తే ఈజీగా పోతాయి. మధ్యలో మాత్రం ఎక్కడ మరకలు అనేవి లేవు. నచ్చితే లైక్ చేయండి.